హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నానండి. టైం అయితే 6:30 అయిందండి. 6కి అలారం పెట్టాను, ఆఫ్ చేసి మళ్ళీ పడుకున్నాను. లెగిసి చూస్తే 6:30 అయిపోయింది. ఇంకా వెంటనే బ్రష్ చేసి కిచెన్లోకి అయితే వచ్చాను. కిచెన్లోకి రాగానే కిచెన్ నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉండిద్దండి. అదే గజిబిజిగా ఉంటే అసలు ఏ పని చేయబుద్ధి కాదనమాట. ఇంకా మేము నిన్న ఈవినింగే ఆఫీస్ నుండి రాగానే వంట అయ్యాక కిచెన్ మొత్తం క్లీన్ చేసేసానండి. అందుకే కొంచెం నీట్గా ఉందనమాట. ఒక గంట బద్ధకం పక్కన పెట్టి ఈవినింగ్ మొత్తం చేసేసుకుంటే మార్నింగ్ అంత పని ఉండదనమాట. అందుకని ఈవినింగ్ రాగానే వంట అయ్యాక మొత్తం క్లీన్ చేసాం. ఇంక ఇప్పుడైతే నేను ఒక పొయ్యి మీద అయితే పాపకి వేడి నీళ్ళు అయితే పెట్టానండి స్నానానికి. ఇంకో పక్క అయితే టీ పెట్టానండి. ఈ పొద్దున్నే లెగంగానే టీ పడకపోతే ఇంక అసలు పని ఏమీ చేయబుద్ధి కాదనమాట. అందుకనే ఫస్ట్ మార్నింగ్ మార్నింగ్ ఇంకా టీ బ్రష్ చేసేసుకొని కిచెన్ టీ అయితే పెట్టేసుకుంటున్నాను. అల్లం వేస్తున్నానండి, అల్లం టీ పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే పిండి వేసానండి నిన్న ఈవినింగ్. ఈవినింగ్ 9కి ఆ టైంకి నానబెట్టానండి. 9కి నానబెడితే 2 అవర్స్లో నానిపోయిందనమాట. ఇడ్లీ పిండి వేసాను. 11:30 ఆ టైంకి మిషన్ వేసాను నేనైతే. అంటే 9కి ఎందుకు అంత లేట్ అయిందంటే అది మినపప్పు ఇంట్లో లేదండి, నేను అందుకే వదిలేసాను. కింద అమ్మ చూసి మినపప్పు ఉంది కదమ్మా వేసుకోవచ్చు కదా అంటే రేపు పొద్దున వేసుకో అంది. సరేలే మా పిల్లలతో ఎలాగో పడుకోవడానికి ఉండదు తొందరగా, ఎలాగో మెలకుగానే ఉంటాం కదా నా అని చెప్పి నానబెట్టేసి ఉంచితే 11:30కి అయితే వేసాను. ఇంక ఇదైతే టీ మరుగుతుంది కదా అని అది అంగన్వాడీ పాలు అయితే వేస్తున్నానండి. అంగన్వాడీ పాలతో టీ అయితే చాలా బాగుండిద్ది. పిండి అయితే నేను 1:2 అయితే తీసుకుంటానండి. 1 గ్లాస్ అయితే పప్పు తీసుకుంటే ఇంకా 2 గ్లాసెస్ అయితే ఇడ్లీ రవ్వ తీసుకుంటాను అనమాట. నేనైతే ఎప్పుడు అలా వేసుకుంటాను. అసలు ఇదివరకు అలా వేసినా గట్టిగా వచ్చాయండి ఇడ్లీలు. ఎందుకో రీజన్ తెలిసేది కాదనమాట. రీజన్ ఏంటి అంటే ఇంకా మిక్సీలో వేయడం వల్ల ఇడ్లీ కానీ దోశ కానీ గట్టిగా ఉంటాయండి. ఆ విషయం అయితే నాకైతే తెలియదు అనమాట. సో తర్వాత తర్వాత తెలిసింది. తెలిసిన వాళ్ళైతే చెప్పారు, ఏంటో ఎందుకు ఇంత గట్టిగా ఉంటుంది, అన్నీ తక్కువ తక్కువ వేస్తున్నాను అని చెప్తే అప్పుడు తెలిసింది. ఇడ్లీ పిండి కానీ ఏ పిండి అయినా కింద గ్రైండర్లో వేసుకుంటే బాగుండిద్ది, మిక్సీలో వేస్తే పిండి గట్టిగా అయిపోయిద్ది అనేసి. ఇంకప్పుడు మా అమ్మ వాళ్ళు కిందకు వచ్చేసారు కదండి మా దగ్గరికి. అమ్మ వాళ్ళకైతే మిషన్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి అమ్మ వాళ్ళ మిషన్ తీసుకొచ్చి మిషన్లో వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి టీ కాగిపోయింది కదండి. టీ అయితే మా వారికి ఇచ్చానమాట. మా వారు కూడా లేసారు. మా వారికి ఇచ్చి నేను కూడా తీసుకున్నా. ఇంకా అది స్టవ్ ఖాళీ అయింది కదా అని పిల్లలు మంచినీళ్ళు తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను నేను. ఇక్కడైతే ఈరోజు నేను వంట పన్నీర్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. పన్నీర్ ఉందన్నమాట.
2 డేస్ బ్యాక్ పన్నీర్ తీసుకొచ్చాము. ఆ రోజే ఈవినింగ్ పన్నీర్ బిర్యానీ చేశానమాట. ఇది రెండోసారి, హాఫ్ చేసి హాఫ్ ఉంచాను. సరే చేద్దాం కదా అని చెప్పేసి ఈరోజు ఆ హాఫ్ చేసేద్దాం. ఇది 4 డేస్ 3 డేస్ ఉంటుందంటండి, నిల్వ ఇంక ఉండదంట. అందుకని ఆల్రెడీ 2 డేస్ అయిపోయింది కదా, సరే అని చెప్పి మళ్ళీ ఎలాగో బాగుంది కదా చేస్తే అని చెప్పి చేసేద్దామని తీసాను. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఆ పచ్చి బఠానీ అవన్నీ వేసి చేస్తే బాగుంటుందని, కారం లేకుండా స్పైసీ స్పైసీగా కాకుండా నార్మల్గా పిల్లలు తినేలాగా చేస్తే బాగుండిద్ది. అందుకని చెప్పి నేను దీంట్లోకి అయితే ముందు పచ్చి బఠానీ అయితే నానబెట్టుకుంటున్నాను. దీంట్లో పచ్చి బఠానీ లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు అని ఉన్నాయి కదా అని నేను మా పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి అయితే నానబెట్టుకున్నా. ఇక్కడైతే నేను మిక్సీ పట్టడానికి గ్రేవీ కోసం ఒక 2 టమాటాలు తీసుకున్నానండి, చిన్నవే. 2 టమాటాలు, 4 అయితే జీడిపప్పు పలుకులు అనమాట. ఈ 2 మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది గ్రేవీ కోసం బాగుండిద్ది అనమాట. ఇలా మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకొని ఈ పన్నీర్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఉప్పు కారం అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే ఆ ఉప్పు కారం అనేది పసుపు అన్నీ పన్నీర్ ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. సో రాత్రి అయితే చపాతీ చేశానండి. వంటకుంటే వంట కర్రీ ఏం చేయలేదనమాట. చక్కగా నేను ఈ పన్నీర్ కర్రీయే వండేద్దాం అనుకున్నాను. కానీ చపాతీ చేసిన తర్వాత పన్నీర్ కర్రీ కాకుండా మామూలుగా బంగాళదుంపలు ఉన్నాయి కదని బంగాళదుంప ఫ్రై చేస్తాను అనమాట. ఈ హాఫ్ రేపు బిర్యానీ కింద చేద్దాం కదా అనేసి. సో ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో చేసిందే. మొన్న రైతు బజార్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారండి. సరే ఎక్కువగా తీసుకొచ్చారు కదా అని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ ఏమో అమ్మ వాళ్ళకి ఇచ్చి హాఫ్ ఏమో అలా బాక్స్లో నేను తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకొని చక్కగా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఈ లోపల మా పాప అయితే లేచిందండి. లేచిన తర్వాత ఇంకా బ్రష్ చేసుకొని అమ్మ ఆకలేస్తుందంటే ఆకలేస్తుంది అనేసి ఇంక బూస్ట్ పాలు అయితే కలిపేసి ఇస్తుంది అనమాట. బూస్ట్ కాదని హార్లిక్స్, బూస్ట్ ఉంటే బూస్ట్, హార్లిక్స్ ఉంటే హార్లిక్స్ కలిపిస్తాను అనమాట. రెండిట్లో ఏదైనా మా పాప ఇష్టంగానే తాగిద్దని. ఏంటో ఈ రోజు అసలు నవ్వుతూ లేచిందండి. మామూలుగా అయితే ఎప్పుడూ ఒక సౌండ్ చేసుకుంటా లేస్తుంది, ఈ అంట ఏడుస్తూ లేస్తుంది. అండ్ ఈరోజు చక్కగా నవ్వుతూ అయితే లేచింది అనమాట మా పాప. ఇంక లెగడం లెగడం ఇంకా ఆకలి ఆకలి అంటే మా వారు మా వారు పాప ఇద్దరు రోజు కలిసి అయితే బ్రష్ చేసేస్తారండి. ఇద్దరు కలిసి బ్రష్ చేసేసుకొని పాపని నేను స్నానం చేసేసి మా వారికి ఇచ్చేస్తే రెడీ చేపిచ్చేస్తారంట. రెడీ అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి చక్కగా టిఫిన్ అయితే చేసేస్తారు. టిఫిన్ అయితే నేను ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ఇడ్లీ మా వారికి అసలు ఇష్టం ఉండదండి. ఇదివరకు ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడైతే తింటున్నారు. ఫస్ట్లో అయితే ఇడ్లీ నాకు వద్దు, నాకు నచ్చదు అనేవారు. కానీ నేను ఇడ్లీయే బలం, ఇడ్లీయే మంచిది అని చెప్పేసి ఇడ్లీ వేస్తూ వచ్చేదాన్ని. 2 రోజులకు ఒకసారి అలా వేస్తుంటే తర్వాత తినగా తినగా ఆయనకి అలవాటు అయిపోయిందండి. ఓకే నాకు కూడా అన్నారు. ఇప్పుడు ఇడ్లీ ఏమైనా అంటే ఇడ్లీ వేసేలే పర్వాలేదు అన్నారు. సో ఇంక ఇడ్లీ అయితే వేసేస్తున్నాండి, అలవాటు అయిపోయింది. ఇంకా మా పాప అయితే రాత్రిపూట డబ్బాతో పాలు తాగిద్దండి. ఆ పాలు ఆపేసారనమాట పాపం. అందుకని చెప్పేసి పొద్దున్నే ఆకలి ఆకలి అంటుంది. ఇదివరకైతే నైట్ ఒక 2 టైమ్స్ అయితే డబ్బా పాలు తాగేదనమాట. పాప పెద్దదవుతుంది కదండి, అందుకే డబ్బా పాలు ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడైతే వేడి నీళ్ళు కాగిపోయినాయండి. అందుకని చెప్పేసి నీళ్ళు వేసేసుకొని పాపకైతే స్నానం చేపించేసి ఇదే మా వారికైతే అప్పచెప్పేసానండి. ఇంకా మా వారు రెడీ చేపించేస్తారు. నేను స్నానం చేపించి వచ్చే లోపల ఈ ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇంకా ఉడికిపోయింది కదండి, ఒక స్టవ్ కూడా ఖాళీ అయింది. పాపకి స్నానం అది చేపించేశాను. ఇంకా జడ ఒక్కడే కదండి, ఈ లోపల మా వారు రెడీ చేసే లోపల షూస్ అన్నీ వేసేసి రెడీ చేపించి టై అన్నీ పెట్టేసి అయితే ఉంచుతారండి. ఇందాకడ పన్నీరు ముక్కలు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఆ పీసెస్ అన్నింటిలోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసుకొని యాడ్ చేసుకొని కలుపుకొని ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు ముక్కకు పట్టిద్ది అనమాట. తర్వాత కడాయి పెట్టుకొని కడాయిలో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కొంచెం బాగుండిద్ది అనమాట. నెయ్యి లేకపోతే స్కిప్ చేయండి, ఆయిల్ తోటే వేయించేసుకోండి. కానీ నెయ్యితో వేయించుకుంటే కొంచెం టేస్ట్ వచ్చింది అనమాట. సో ఈ నెయ్యి చూసారు కదండి, ఇది మొన్న మన వీడియోలో చేసాం కదండి మన దాంట్లో. సో ఆ నెయ్యి అనమాట. దాని తర్వాత మళ్ళీ కూడా నెయ్యి వచ్చిందండి. ఇంకా అది వీడియో చేయలేదనమాట. ఏంటక్క ఎప్పుడు నెయ్యి వీడియోలేనా అని అంటారని చెప్పేసి అందుకని చెప్పి నార్మల్గా అయితే చేసేసండి. లాస్ట్ వీక్ కూడా నెయ్యి వచ్చిందనమాట. మన లాస్ట్ వీక్ ఒక డబ్బా ఎంత వచ్చిందో సేమ్ అంతే ఇంకో డబ్బా అయితే వచ్చిందండి. పొద్దున్న సాయంత్రం పాల ప్యాకెట్లు వాడతాం కదండి మేము చిన్న పాప కోసం. పొద్దున్న మేగడేమో అమ్మగారు దాస్తారు, నా సాయంత్రం మేగడేమో నేను దాస్తాను అనమాట. సో అలా ఎక్కువగా ఉండిద్దండి మా దగ్గర నెయ్యి. మామూలుగా మా దగ్గర ఒక్క చోటే ఉండే నెయ్యితోనే ఎక్కువ అయిపోయింది. ఇంకా మా అమ్మది కలిపారంటే ఇంకా ఎక్కువ ఉండిద్ది అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను ఇంకా పక్క స్టవ్ మీద చట్నీ కూడా వేసేద్దామని చెప్పి చట్నీ కోసం శనగపిండి తీసుకున్నానండి. శనగ చట్నీ చేస్తాను అనమాట. మామూలుగా జల్లెల్లో వేసేసి ఇలా ఇలా అనేస్తే ఊరికే కింద పడిపోతుందండి. అందుకని చెప్పేసి యూట్యూబ్లో ఎవరో టెక్నిక్ ఇది చెప్పారనమాట, బాగుంది కదా అని చెప్పి ఒక గ్లాస్లో తీసుకొని జస్ట్ ఇలా ఇలా అంటుంటే చాలు కింద వచ్చేస్తుంది అనమాట, అటు ఇటు పడట్లేదు. ఇంక ఈ లోపల అయితే పన్నీరు వేగిపోయినాయి అని చెప్పి తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చండి. కాకపోతే మొన్న మా వారు అలా డీప్ ఫ్రై చేస్తే కొంచెం గట్టిగా ఉంటున్నాయి, నాకు అలా నచ్చలేదు, బాగాలేదు అన్నారని చెప్పేసి లైట్గా ఫ్రై చేశాను అనమాట. సో అందుకని చెప్పి మీకు నచ్చితే ఇష్టమైతే డీప్ ఫ్రై చేసుకోండి, లేదంటే కొంచెం నార్మల్గా చేసుకుని తీసేసుకోవచ్చు. ఇదిగోండి నేను ఇక్కడ ఈ రాగి గ్లాస్ తోటి ఆ గ్లాస్తో గ్లాసున్నర బియ్యం అయితే తీసుకున్నానండి. నేను గ్లాసున్నర బియ్యం తీసేసుకుని కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ఉల్లిపాయలు అన్నీ వేగిపోయిన తర్వాత ఇదిగోండి మనం అదే కడాయిలో తీసేసుకోవచ్చండి, పర్వాలేదు. నేను ఇప్పుడు పన్నీరు బాగా వేయించి తీసుకున్నాను కదా, అదే కడాయిలో టూ స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ ఆయిల్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించి తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా దినుసులు అన్నీ వేసుకొని బాగా వేగాలండి. అది బాగా వేగిన తర్వాత మనం ఈ గ్రీన్ పీస్ నానబెట్టుకున్నాం కదా, సో ఆ గ్రీన్ పీస్ వేసేసుకొని కొంచెం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే ఇంకా వెజిటేబుల్స్ ఏం కట్ చేయట్లేదండి, వెజిటేబుల్స్ ఏం పెట్టుకోలేదు. నార్మల్గా అయితే వెజిటేబుల్స్ బంగాళదుంప అవి వేసుకుంటారు, నేను వేయలేదు ఇంకా. సో అవి తర్వాత మళ్ళీ కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చండి, పుదీనా లేక నేను వేయలేదు. ఇంకా దీంట్లో అయితే టేస్టింగ్ సాల్ట్స్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసి బాగా మగ్గేంత వరకు ఉంచుకొని తర్వాత దీంట్లో మనం టమాటా జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకొని కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ పైకి వస్తుంది అన్నప్పుడు మనం పన్నీర్ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఈ గ్రేవీలోకి నేను కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. కారం కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. మా పిల్లలు తినగలిగేలాగా కొంచెం తక్కువ వేసుకున్నాం. కొంచెం స్పైసీగా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు కూడా వేయట్లేదండి, ఎందుకంటే మా పిల్లలు కొంచెం కారం ఉన్నా తినరనమాట. సో అందుకని నార్మల్గా పిల్లలు తినేలాగా చేస్తున్నాను. స్పైసీగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం కారము పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుండిద్ది. తర్వాత ఇలా మగ్గిన తర్వాత ఇలా దగ్గరగా చేరిన తర్వాత ఇంకా మనమైతే వాటర్ అయితే వేసేసుకోవచ్చండి. వాటర్ వచ్చి నేను అదే గ్లాస్తో బియ్యం వేసిన గ్లాస్ తోటే గ్లాస్కి 2.5 గ్లాసెస్ అయితే తీసుకున్నాను అనమాట వాటరు. అంటే ఇప్పుడు గ్లాసున్నరకి నేను పావు తక్కువ 4 గ్లాసులు అయితే వాటర్ పోసానండి. ఇంకా దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇక్కడ నార్మల్ రైస్ అయినా కూడా బాగానే ఉండిద్ది. నేను మొన్న చేసినప్పుడైతే నార్మల్ రైస్తో చేశాను, ఇప్పుడైతే బాస్మతి రైస్తో చేస్తున్నానండి. ఇంకా పక్క స్టవ్ ఖాళీగా ఉంది కదా అని చెప్పి చట్నీ అయితే చేసేస్తున్నాను అనమాట. శనగ చట్నీ చేస్తున్నానండి. శనగ చట్నీ కూడా మా వారికి అయితే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇప్పటికీ ఇష్టం ఉండదండి, కానీ చేసేది కదా సరేలే అని చెప్పేసి ఇంకా అడ్జస్ట్ అయిపోయి తినేస్తారండి.
తనకి పల్లీల చట్నీ అయితే తింటారనమాట. శనగ చట్నీ అసలు ఇష్టంగా తినరు. కానీ నాకు శనగ చట్నీ అయితే చాలా ఇష్టం అండి. మా ఊరు సైడ్ అయితే పొట్టిక్కలు అంటారండి. మీకు ఐడియా ఉందో లేదో తెలియదు కానీ పొట్టిక్కలు వేస్తారనమాట. ఆ పొట్టిక్కలు ఒక అట్టు వేస్తారు, చేత్తోనే తిప్పేస్తారండి. అసలు పొయ్యి మీద ఉండంగానే చేత్తోనే తిప్పుతారు అట్లు కూడా. వాళ్ళు చేస్తారండి చట్నీ, శనగ చట్నీ అసలు ఎంత బాగుండిద్దంటే అమలాపురం సైడ్ అండి, చాలా బాగా చేస్తారు పొట్టిక్కలు శనగ చట్నీ చాలా బాగుండిద్ది అనమాట. సో నాకు అప్పటి నుంచి ఆ ఫేవరెట్ అండి నా శనగ చట్నీ అంటే. సో నేను తింటాను కానీ మా వారైతే తింటారండి, కాకపోతే ఆయన ఇష్టంగా తినరనమాట. సో కొంచెం కొంచెం ఏదో లైట్గా టచ్ చేస్తూ తీస్తూ ఉంటారు. సో అడిగానండి, అడిగితే సరే చేసేయలే అన్నారు. ఎందుకంటే పల్లీలు లేవనమాట. సో ఎలాగో లేవు కదా అని చెప్పేసి చేసేయమన్నారు. సరే అని చెప్పేసి ఇంకైతే చేసేస్తున్నాను. ఇక్కడ చట్నీలోకి నేను తాలింపులన్నీ వేయించేసుకొని కరివేపాకు అన్నీ వేయించుకొని తర్వాత వాటర్ పోసేసి పసుపు వేసుకున్నానండి. కాకపోతే తాలింపులు వేగిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి, నేను అది మర్చిపోయాను అక్కడ. సో తర్వాత నీళ్ళల్లో వేసేసాను ఉల్లిపాయలు. ఎందుకంటే ఉల్లిపాయలు కూడా వేయకపోతే మా వారికి అస్సలు నచ్చదనమాట. ఉల్లిపాయలు లేవు ఏమీ లేవు అని చెప్పి అస్సలు తినరు. సో కొంచెం ఉల్లిపాయలు అవి వేసి చేస్తే కొంచెం అయినా తినడానికి ఇష్టపడతారనమాట. సో అది గుర్తొచ్చి సడన్గా మళ్ళీ అయితే వేసాను. ఇంకా స్టవ్ మీద అయితే నీళ్ళు కూడా మరిగిపోయినాయి బాగాని, అందుకని చెప్పి నీళ్ళు మరిగిపోయినాయి కదా, పక్కన నానబెట్టుకుని ఉన్న బియ్యాన్ని అయితే వేసేసుకుని యాడ్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇటు పక్క కూడా నేను స్టవ్ మీద చట్నీ వేసి అటు పక్క రైస్ పెట్టేసా. ఇంకా అయిపోవచ్చిందండి. ఇదిగోండి, ఇది కూడా నీళ్ళు మరిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా దీంట్లో శనగపిండి కలిపి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇది ఉండలు లేకోకుండా చక్కగా నీట్గా, అస్సలు ఉండ అనేది ఉండకూడదండి. ఉండి ఉంటే మళ్ళీ బాగోదన్నమాట చట్నీ. ఉండలు లేకుండా కలిపేసుకొని తర్వాత ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ రెండు కూడా అవుతున్నప్పుడు ఇంకా నేనైతే పాపకైతే స్నానం చేపించేసి రెడీ చేపిస్తున్నారు కదండి మా వారు. మా వారిది రెడీ కూడా అయిపోయిందంటండి. ఇంకా నేనైతే ఈ రెండు ఇలా మగ్గుతూ ఉంటాయి కదా, సో నేనైతే ఇంకా తల దూవడానికి అయితే వెళ్ళాలండి. ఇంకా మా వారైతే చక్కగా షూ అన్నీ రెడీ చేసాము. షూస్ వేసేసారు, డ్రెస్సు, టై అన్నీ పెట్టేసి ఇలా రెడీ చేసేస్తారండి రోజు మా వారు. స్నానం చేసి వదిలేస్తే చాలు, స్నానం చేపించేసి వదిలేస్తే మా వారికి ఇలా రెడీ చేసేసి తర్వాత నేను జడేసేసి ఇచ్చిన తర్వాత టిఫిన్ పెట్టి ఇచ్చేస్తే చక్కగా ఇద్దరు కూర్చొని తినేస్తారు. ఒక ఇడ్లీయో లేదంటే రెండు ఇడ్లీ తనకి ఇష్టమైతే, పొద్దున్నే పాలు తాగకపోతే కనుక ఒక రెండు ఇడ్లీ తినిద్దండి. ఇంక పొద్దున్నే పాలు తాగేసింది కదా ఇంకా బలవంతంగా ఎక్కిస్తాను అనమాట. లేదంటే ఇంకా ఒక ఇడ్లీయే తింటుందండి. ఇంక ఒక ఇడ్లీ కంటే ఎక్స్ట్రా తినదనమాట మా మా పాప. సో ఇంకే చట్నీ అయితే అయిపోయిందండి. అందుకని చెప్పేసి టిఫిన్ పెట్టేసేసి ఇచ్చేస్తున్నాను, మా వారు తినిపించేస్తారు. కానీ చట్నీ అయితే చాలా బాగా కుదిరిందండి. నేను కూడా టిఫిన్ చేశాను కదా, చేసినప్పుడైతే టిఫిన్ చాలా బాగుంది.
రైస్ అయితే సూపర్గా వచ్చిందండి. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. అసలు ముద్ద అవ్వలేదు, చాలా పలుకులు పలుకులుగా ఉంది రైస్ కూడా. బాస్మతి రైస్ కదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందనమాట. మా పాపకు కూడా బాగా నచ్చినట్టుందండి. బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొచ్చిందనమాట. దీంట్లో ఉన్న బఠానీలు ఉన్నాయి కదండి, చిన్న చిన్న బఠానీలు, ఆ బఠానీలు ఉండడం వల్ల ఇంకా ఎక్కువ ఇష్టంగా తినిందనమాట. అమ్మ బాగుందమ్మా, పప్పుల బువ్వ చేసావు కదా, పన్నీర్ బిర్యానీ అంటావు రాక పప్పు ఈవినింగ్ వచ్చాక బువ్వ తిన్నావా అని అడుగుతానండి. అలాగ అడిగినప్పుడు పప్పుల బువ్వ చేసావు కదా, చాలా బాగుందమ్మా పప్పుల బువ్వ, నువ్వు ఎక్కువ పెట్టావు, తినలేకపోయాను, పప్పుల బువ్వ అయినా సరే బాగుంది కదా అని అలాగే తినేసాను అని చెప్పి మా పాప అయితే చెప్పిందనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అది వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి క్యారేజ్లు అయితే పెట్టాలండి. ఈ క్యారేజ్లో మళ్ళీ పెట్టేటప్పుడు బఠానీలు మాత్రమే సపరేట్గా పెడతానండి, ఎక్కువ వేసి పెడతానమాట. ఆ పన్నీర్ ఉంది కదండి, ఆ పన్నీర్ అయితే వేయట్లేదు. ఆ పన్నీరు మా పాపలు కూడా తినరండి, ఇద్దరు పిల్లలు కూడా తినరనమాట. ఎందుకంటే అది పన్నీర్ వాళ్ళకి తెలియట్లేదు కదండి, మామూలుగా ముక్కలు అనుకుంటున్నారు అనమాట, చికెన్ ముక్కలు అనుకుంటున్నారు. కానీ ఆ చికెన్ ముక్కలు కాకపోవడంతో అది ఊసేసి ఇంకా అన్నం కూడా వద్దనేసారనమాట లాస్ట్ టైము. అందుకని చెప్పేసి ఆ పన్నీర్ ముక్కలు వేయకోకుండా ఓన్లీ ఆ బఠానీలే ఎక్కువ వేసి, అదిగోండి ఆ బఠానీలన్నీ ఏరి ఏరి మరీ వేసానండి మా పిల్లకి తింటుందని చెప్పేసి. సో అలా అయితే వేసేసి క్యారేజ్లు అయితే పెట్టేశాను, మా వారికి పెట్టేశాను. తర్వాత ఇంకా వేడి నీళ్ళు కాసాను కదండి పిల్లలకి. సో అవి అయితే వేడి నీళ్ళు బాటిల్ వేసేసుకుంటున్నా, క్యారేజీ పెట్టాలి కదా, ఈ బాటిల్లో వేసేసుకుంటున్నాను అనమాట వేడి నీళ్ళు. బాగా జలుబులండి అసలు, ఈ చలికాలం కదా, అసలు జలుబు తగ్గట్లేదు అనమాట. అందుకని చెప్పేసి అసలు నార్మల్ వాటర్ వద్దని చెప్పేసి రోజు మంచినీళ్ళు అయితే కాస్తున్నాను. ఇంకా క్యారేజీ అన్నీ పెట్టేసి రెడీ చేసేసి ఇదిగో మా వారికి మా పాపకి కూడా పెట్టేసాను అనమాట, ఇచ్చేసానండి. ఇంకా మా వారు పాపను తీసుకుని వెళ్తున్నారనమాట. మా చిన్న పాప కూడా లేచిపోయిందండి. ఇంకా మా చిన్న పాప కూడా ఎత్తుకొని తీసుకెళ్తున్నారనమాట. ముందు వెళ్ళిపోయారు మా వారు.
అయితే కంప్లీట్ అయిపోయిందండి టిఫిన్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. క్యారేజీలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా వారికి పిల్లలకి కూడా టిఫిన్ అయితే పెట్టేశాను కదండి. ఇంకా మా బుడ్డ పాపకైతే మా వారు పెడుతున్నారు, ఇప్పుడు తినిపిస్తున్నారు అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి నాకు కూడా క్యారేజ్ పెట్టేసుకుని నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరాలండి షాప్కి అయితే. మాకు కూడా టైం అయిపోయింది. టైం అయితే 9:30 అయిపోయిందండి అప్పుడే.